Hello viewers, welcome back to my channel Mixed Magic by Bhama. ఈ వీడియోలో మీకు నేను చూపించబోతున్నాను ఆంధ్ర స్టైల్లో సాంబార్ ఎలా ప్రిపేర్ చేయాలో. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో నేను వన్ కప్ కందిపప్పు తీసుకుంటున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి ఇందులో ఒక కప్పు గాను టూ కప్స్ వాటర్ వేయాలి. నేను ఇక్కడ టూ కప్స్ వాటర్ తీసుకుంటున్నాను. ఇందులో చిటికెడు పసుపు, కొంచెం ఆయిల్ వేసి ఒక అరగంట సేపు నానబెట్టండి. ఇలా నానబెట్టడం వల్ల పప్పు బాగా ఉడుకుతుంది. అరగంట తర్వాత ఇలా కుక్కర్ని స్టవ్ మీద ఉంచి మూడు నుంచి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. ఇప్పుడు ఈ పప్పుని చల్లారనివ్వండి. ఇప్పుడు సాంబార్ ప్రిపేర్ చేయడానికి గాను నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని దాన్ని శుభ్రంగా వాష్ చేసి సరిపోయినన్ని నీళ్లు పోసి దాన్ని నానబెట్టాలి. ఈ సాంబార్ ప్రిపేర్ చేయడానికి ఇలా కూరగాయ ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇందులో నేను బెండకాయ ముక్కలు, ఆనియను, మునక్కాయలు, ఇది దోసకాయ అండ్ క్యారెట్, పచ్చిమిరపకాయలు, ముల్లంగి, టమోటా ఇవన్నీ తీసుకున్నాను. ఒక కడాయి తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇవే కాకుండా చిటికెడు మెంతులు వేస్తున్నాను కొంచెం ఫ్లేవర్ కోసం. రెండు ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేయండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు ఇట్లా తుంచి వేయాలండి. ఇప్పుడు పక్కనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి కలపండి. ఇవే కాకుండా మునక్కాయ ముక్కలు, దోసకాయ, బెండకాయ ముక్కలు, ఇంకా క్యారెట్ ముల్లంగి ముక్కలు, వీటితో పాటు కట్ చేసిన టమోటా ముక్కలను కూడా వేసి బాగా కలపండి. ఈ ముక్కలు కొంచెం వేగిన తర్వాత అర టీ స్పూను పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కారం వేసి బాగా కలపండి. కలిపి ఇలా మూత పెట్టండి. ఇప్పుడు ఉడికించిన పప్పును రెడీ చేసుకుంటున్నాను. ఇదిగోండి, పప్పు బాగా ఉడికిపోయింది. వీటిని మ్యాష్ చేసి ఒక గిన్నెలో తీసుకోండి. పప్పు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మూత తీసి చూస్తే ముక్కలన్నీ బాగా ఉడుకున్నాయి. ఇప్పుడు మనం పక్కనే రెడీ చేసి పెట్టుకున్న చింతపండు నుంచి చింతపండు రసాన్ని తీసి పెట్టున్నానండి. అది ఒక కప్ అయింది. ఇట్లా ఒక కప్పు తీసుకోండి. తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న పప్పుని ఇందులో వేసి బాగా కలపండి. ఇందులో సరిపడా నేను వాటర్ తీసుకుంటున్నాను. ఒక కప్పు చింతపండు రసం గాను నేను రెండు కప్పులు వాటర్ తీసుకున్నాను. మీరు పులుపు ఉప్పుని బట్టి మీరు వాటర్ ఇంకొంచెం కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. వీటిని బాగా కలిపి ఇట్లా ఉడకనివ్వండి. బాగా తెరలాలి. దాని మీద మూత పెట్టకండి, మూత పెడితే పొంగిపోతాయి. ఇలా సాంబార్ తెరలేటప్పుడు నేను కొంచెం సాల్ట్ యాడ్ చేశానండి, సరిపోలేదని. వీటితో పాటు one teaspoon sambar powder కూడా యాడ్ చేస్తున్నాను మంచి ఫ్లేవర్ కోసం. వేసి ఇంకొక ఐదు నిమిషాలు ఉడకనివ్వండి.
ఫైనల్గా ఇందులో చిన్న బెల్లం ముక్క, ఫ్రెష్గా కట్ చేసి పెట్టిన కరివేపాకు, ఇంకా కొత్తిమీర ఇలా తుంచి వేయండి. మంచి ఫ్లేవర్ వస్తుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది. చూడండి, ఇక్కడ మునక్కాయలు కూడా ఉడికిపోయినాయి. ఇంకా సాంబార్ రెడీ అయిపోయినట్లే. సాంబార్ ఉడికాయంటే ఇలా ఆయిల్ పైకి వస్తుంది మీకు లాస్ట్లో. సాంబార్ ఇంక రెడీ అయిపోయినట్లే. వేడివేడి అన్నంలో ఈ సాంబార్ సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా సాంబార్ ఎలా ప్రిపేర్ చేయాలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.